అందరికీ నమస్కారం, welcome to my channel. ఈరోజు వీడియోలో ఇంట్లో ఉండి జస్ట్ మొబైల్తో income certificate ఎలా అప్లై చేసుకోవాలో కేవలం యాభై రూపాయలతోనే ఎలానో చూద్దాం. అయితే గూగుల్లో టీజీ మీ సేవ అని టైప్ చేయండి. అయితే అఫీషియల్ పోర్టల్ మీకు కనిపిస్తుంది. అందులో యూజర్ న్యూ యూజర్ అని ఉంటుంది. సో దానిలోకి వెళ్ళి మీరు ఐడి క్రియేట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నాకు ఐడి ఉంది కాబట్టి ఇక్కడ లాగిన్లో ఐడి నెంబర్ మరియు పాస్వర్డ్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆ రెండు ఎంటర్ చేశాక లాగిన్పై క్లిక్ చేయాలి. దానికన్నా ముందు కింద మీకు రెండు బాక్సులు కనిపిస్తున్నాయి కదా, ఆ రెండు బాక్సుల్లో మీరు స్టేటస్ చెక్ చేసుకోవచ్చు, అప్లికేషన్ ఎంతవరకు వచ్చిందని, అలాగే సర్టిఫికేట్ వస్తే దాని ప్రివ్యూ అనేది కింద చూసుకోవచ్చు. అయితే నేను పాస్వర్డ్ యూజర్ నేమ్ ఎంటర్ చేశాను. అయితే ఇప్పుడు లాగిన్ అవుతున్నాను. అయితే లాగిన్ అవగానే మన మొబైల్ రిజిస్టర్ దానికి ఓటీపీ వస్తుంది. అయితే ఇందులో ఓటీపీని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది సిక్స్ డిజిట్స్ రూపంలో వస్తుంది. అయితే ఆ ఆరు నెంబర్లని ఎంటర్ చేసి అథెంటికేట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను అథెంటికేట్ చేస్తున్నాను. అయితే ఈ విధంగా మీ సేవ పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మనం చాలా వరకు అప్లికేషన్స్ చేసుకోవచ్చు. అయితే ఇందులో ఏమేం అప్లికేషన్స్ ఉంటాయి, ఇందులో ఎన్ని రకాలుగా మనం మొబైల్తో అప్లికేషన్ చేసుకోవచ్చు ఒకసారి చూద్దాం. అలాగే ప్రస్తుతానికైతే ఇన్కమ్ సర్టిఫికేట్ని అయితే చూద్దాం. అయితే ఇన్ని రకాలుగా మనకు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఇందులో. అయితే దీనిలో బర్త్ సర్టిఫికేట్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, అలాగే క్యాస్ట్, ఈబీసీ, ఈడబ్ల్యూఎస్ ఇలా చాలా రకాలుగా అప్లికేషన్స్ అనేవి ఇక్కడ నుంచే చేసుకొని మనం ఎగ్జాక్ట్ సర్టిఫికేట్ అనేది పొందవచ్చు. అయితే ఇక్కడ మనకి income certificate కోసం చూస్తున్నాం కాబట్టి ఐసి అని టైప్ చేయగానే income certificate, అలాగే అగ్రికల్చర్ సర్టిఫికేట్ అని వస్తుంది. మనకి income certificate క్లిక్ చేస్తే ఇలా వస్తుంది.
ఇప్పుడు.
అయితే ఇక్కడ ముందుగా అప్లికెంట్ నేమ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అయితే ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ అప్లికెంట్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే దాని పక్కనే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. కిందికి వచ్చేసి జెండర్ ఉంటుంది. ఆ జెండర్లో మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే కిందికి వచ్చేస్తే ఇంటి అడ్రస్ డోర్ నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ డోర్ నెంబర్ని ఎంటర్ చేసి దాని పక్కనే ఉన్న ల్యాండ్ మార్క్ దగ్గర మీ స్ట్రీట్ ఏదైతే ఉందో ఆ స్ట్రీట్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఎంటర్ చేసిన విధంగా ఎంటర్ చేసుకోండి. డోర్ నెంబర్ దగ్గర ఇంటి నెంబరు, అలాగే ల్యాండ్ మార్క్ దగ్గర ఏ స్ట్రీట్ అయితే ఆ స్ట్రీట్ని ఎంటర్ చేయాలి. అలాగే కింద డిస్ట్రిక్ట్, అలాగే మండల్ మరియు విలేజ్ అనేది ఉంటుంది. ఇక్కడ డిస్ట్రిక్ట్ కనుక మీ డిస్ట్రిక్ట్ లోకల్లోనైతే ఏదైతే డిస్ట్రిక్ట్ ఉందో అదే మూడు సార్లు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కాదు నాది విలేజ్ అని అంటే అక్కడ మండల్ చేంజ్ ఉంటుంది. ఆ మండల్ ఏదైతే అది తీసుకొని కింద విలేజ్ దగ్గర మీ విలేజ్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత కింద మొబైల్ నెంబర్ ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. అవన్నీ ఎంటర్ చేశాక కింద మీకు మీకున్న ల్యాండ్స్, బిల్డింగ్స్ వీటి గురించి ఇన్కమ్ సంబంధించిన అప్డేట్స్ అనేవి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాదాపుగా అవన్నీ ఎంటర్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. కింద టోటల్ దగ్గర మీ ఇన్కమ్ ఎంతో అంత వేస్తే సరిపోతుంది. అయితే కింద మీకు సర్టిఫికేట్ పర్పస్ అని ఒకటి ఉంటుంది. ఆ సర్టిఫికేట్ పర్పస్లో మీకు టూ టైప్స్ ఉంటుంది. ముందుగా మీ ఇన్కమ్ ఎంత ఉంటుందో అంత ఇక్కడ అమౌంట్ వేయాల్సి ఉంటుంది. దాని కింద ఇది మీకు దేనికోసం ఇష్యూ చేయబడుతుంది అనేది ఉంటుంది. ఇందులో జనరల్ ఒకటి, ఫీజు రియంబర్స్మెంట్ అంటే స్టూడెంట్స్ కోసం ఉంటుంది. సో జనరల్ అయితే చాలామందికి ఉంటుంది, స్టూడెంట్స్ అయితే ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఎంచుకోవాల్సి ఉంటుంది. అవి ఎంచుకున్న తర్వాత కింద మీకు టూ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా ఆధార్ కార్డ్ మరియు రేషన్ కార్డ్ అండ్ ఫోటో ఒకటి పాస్పోర్ట్ సైజ్ది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. రేషన్ కార్డ్ అనేది కంపల్సరీ ఉంటుంది. రేషన్ కార్డ్ మరియు ఆధార్ కార్డ్ కలిపి ఉన్నది ఒకటిగా ఎంప్లా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే కింద మీకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో అని అడుగుతుంది. సో అందులో మీ పిక్ని జేపీజీ ఫార్మాట్లో తక్కువ ఎంబీ ఉండేటట్టుగా చూసేసి మీరు దాన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ చేసుకున్న తర్వాత మరి ఒకసారి కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని కింద మీకు షో పేమెంట్ అని ఉంటుంది. ఆ షో పేమెంట్ దగ్గర క్లిక్ చేసుకోండి. ముందుగా ఆధార్ నెంబర్ ఇవన్నీ ఉన్నాయో లేక చూసుకోండి. నేను ఎంటర్ చేసేటప్పుడు ఆధార్ నెంబర్ ఎంటర్ చేయలేదు కాబట్టి అది షో పేమెంట్ దగ్గరికి వెళ్ళదు. సో ఇక్కడ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. ముందుగా ఆధార్ నెంబర్ మరియు హౌస్ అడ్రస్ మరియు ఎక్కడ ఉంటున్నారు అనే డీటెయిల్స్ మరియు ఇన్కమ్, ఫీజు రియంబర్స్మెంటా, జనరలా ఇవన్నీ చూసుకొని వాటి అన్నిటినీ ఎంటర్ చేశాకే షో పేమెంట్ అనేది ముందుగా కనిపిస్తుంది. ఇక్కడ నేను ఆధార్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నాను. ఈ విధంగా ఆధార్ నెంబర్ని మొత్తం పూర్తిగా సబ్ ఎంటర్ చేసే ఎంటర్ చేశాక కింద మనకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం photo, Aadhaar card, ration card ముందుగా సైజెస్ ప్రకారం వాటిని సబ్మిట్ చేయాలి. సో తక్కువ సైజు ఉండేటట్టుగా చూసుకోండి. అలా అయితేనే అది షో పేమెంట్ తర్వాత ముందుకు వెళ్తుంది. అయితే ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా మరి ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది. అయితే పాస్పోర్ట్ సైజ్ ఫోటోని సైజెస్ ప్రకారం పెడితేనే అది షో పేమెంట్ దగ్గరికి వెళ్తుంది. సో ఇప్పుడు షో పేమెంట్ దగ్గరికి వెళ్ళింది. ఇక్కడ కన్ఫర్మ్ పేమెంట్ దగ్గర మీరు చూసుకోవచ్చు ఫార్టీ ఫైవ్ రూపీస్ అని ఉంటుంది. మీ సేవలో కూడా ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ కూడా అంతే ఉంటుంది. ఇక్కడ కన్ఫర్మ్ పేమెంట్ దగ్గరికి వెళ్ళిపోతే ఇక్కడ మీకు నాలుగు రకాలుగా పేమెంట్స్ ఉంటాయి. అలాగే ఇప్పుడు అప్డేట్ ఉన్న ప్రకారం ఇందులో క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. సో క్యూఆర్ కోడ్ కూడా మనం తీసుకోవచ్చు, దాని ప్రకారం కూడా పేమెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ make payment or proceed payment అని ఉంటుంది. వీటిలో మీరు దేని నుండి అయితే పేమెంట్ చేస్తున్నారో వాటిని ఎంచుకోవాల్సి ఉంటుంది. అలాగే క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. అది ఇక్కడ చూపించట్లేదు ప్రస్తుతం అయితే, కానీ క్యూఆర్ కూడా ఉంటుంది. సో దాన్ని బట్టి కూడా మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి పేమెంట్ చేయొచ్చు. ఈ నాలుగింట్లో ఏదో ఒక దాని నుంచి పేమెంట్ చేసి మీరు అప్లికేషన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత అప్లికేషన్ తీసుకెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తే మీ సేవలో ట్వంటీ రూపీస్ తీసుకొని మీకు సర్టిఫికేట్ ఇస్తారు.
ఇలా.
మీరు మొబైల్లోనే ఇన్కమ్ సర్టిఫికేట్ని అప్లై చేసుకోవచ్చు.